కడప జిల్లా బద్వేల్ మండలం బద్వేల్ టౌన్ లో సిపిఎం కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం కార్యకర్తలను ఉద్దేశించి సిపిఎం మాజీ ఎమ్మెల్యే ఈ నెల ఏడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు సిపిఎం ర్యాలీలు, సిపిఎం జాగృతి, సిపిఎం పాదయాత్రలో పోలవరం, అమరావతి ప్రత్యేక ప్యాకేజీ మరియు కడప ఉక్కు పరిశ్రమ మరియు నిరుద్యోగ సమస్యలపైన వీటన్నింటి గురించి ప్రజల వద్దకు తీసుకెళ్లడం, ప్రజలను చైతన్యపరిచేందుకు సిపిఎం జాగృతి చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం కార్యకర్తలు మరియు మహిళలు పాల్గొనడం జరిగింది.
అమలు కావడం లేదు. రాష్ట్రాన్ని విభజించిన సందర్భంగా పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి నిర్మాణం కానీ, అట్లాగే కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం, జోను, ఇటువంటి అనేక హామీలు అవ్వడం అప్పుడు ఇవ్వడం జరిగింది. వెనకబడ్డ రాయలసీమకు, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. అయితే గతంలో ఉండేటువంటి తెలుగుదేశం ప్రభుత్వము బీజేపీతో స్నేహం వల్ల ఇవి పట్టించుకోలేదు. ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం కూడా బీజేపీతో స్నేహం కోసం తాతాలాడుతుంది తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రత్యేక హోదా కోసం పోరాడడానికి నాకు అవకాశం ఏంటి అన్నారు. ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలు తప్పేం లేదు. ప్రజలు మ్యాక్సిమం ఎంపీలు గెలిపించారు, అత్యధిక మెజార్టీ అసెంబ్లీలు ఇచ్చారు. కానీ ఆయన ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలని గురించి పట్టించుకోవడం లేదు. ఇప్పుడు రాజధాని మారుస్తామంటున్నారు. పోలవరానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వమని చెప్తున్నారు. కేవలం ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు ఇస్తామంటున్నారు. ఏ మూలకు సరిపోదు. ముప్పై ఐదు వేల కోట్లు ఉంటే తప్ప ఈరోజు పూర్తి కాదు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు, అట్లాగే కడప స్టీల్ ప్లాంటు, ఆయన ఒక బండ వేసిపోయినాడు, ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో బండ వేస్తున్నాడు తప్ప ఎప్పుడు స్టీల్ ప్లాంట్ కట్టాలా? రాష్ట్ర ప్రభుత్వం కట్టగలుగుతుందా? కేంద్రాన్ని ఎందుకు అడగరు? కేంద్రం ఈ రకంగా అన్యాయం చేస్తుంటే ఆంధ్ర రాష్ట్రానికి వాగ్దానం చేసినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు జరపకపోతే వీళ్ళు బీజేపీతో స్నేహం చేయడం కోసం ఇద్దరు కూడా తాతాలాడుతున్నారు. ఈడ మాత్రం కుస్తీ పడతారు, ఆడపోయి ఇద్దరు కలిసి బీజేపీ భజన చేస్తున్నారు. కాబట్టి సిపిఎం పార్టీగా ప్రజా సమస్యలు మేము ప్రజల్లోకి తీసుకుని పోవాలనుకున్నాం. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ప్రభుత్వం తక్షణం స్పందించాలా? ఎంతసేపు ఉన్న నవరత్నాలు నవరత్నాలు తప్ప రాజధాని ఏం ఏం చేస్తాడు? రైతులు ఆందోళన చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుంది? అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. స్టీల్ ప్లాంట్ ఎప్పుడు నిర్మాణం అవుతుంది? ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రత్యేక ప్యాకేజ్ ఏమిటి? ఇటువంటి సమస్యలన్నీ కూడా ప్రజల్లో తీసుకుని పోతున్నాం. ప్రజలకు ఏంటంటే కేవలం నవరత్నాలు మాత్రమే కాదు, ఈరోజు కరోనా వచ్చింది. కరోనాలో ఏమీ పని చేయడం లేదు ప్రభుత్వం. కరోనా విపరీతంగా పెరిగిపోయి ప్రజలు బాధపడుతున్నారు. కాబట్టి ఈ కరోనా విషయము, అట్లాగే కరువు విషయము, అట్లాగే అధిక వర్షాల వల్ల పంటలు చెడిపోయినాయి, నష్టపరిహారం లేదు, అట్లాగే ప్రాజెక్టు పూర్తి కావడం లేదు, యువతకు ఉపాధి కల్పన లేదు. ఇటువంటి సమస్యలన్నీ కూడా ప్రజల్లో పోయి మేము ప్రచారం చేయాలనుకుంటున్నాం. మా డిమాండ్ ఒకటే, ఈ రెండు పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర, బీజేపీ దగ్గర రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెడితే ప్రజలు క్షమించరని మాత్రం మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఆ రకంగా ప్రజల్ని జాగృతం చేసేందుకు ఈ రోజు నుంచి పదహైదు తేదీ వరకు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు, జిప్ జాతాలు, మోటార్ సైకిల్ యాత్రలు, ఈ రకంగా ఇంటింటికి కరపత్రాలు పంచుకుంటూ మేము తిరుగుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం.
ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఒక్క పరిశ్రమను, ఏర్పాటు చేయాలి కడప జిల్లాలో ఒక్క పరిశ్రమను, పూర్తి చేయాలి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను, పూర్తి చేయాలి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను, పూర్తి చేయాలి పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను. జిందాబాద్, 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 జిందాబాద్.
సోదరి సోదరుమన్నారా, ఈరోజు లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు.